హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయలతో ఒరుగులు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీ. ముఖ్యంగా గ్యాస్ట్రిక్, అల్సర్, ఎసిడిటీతో బాధపడే వాళ్ళకి వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఒరుగులు ఒకసారి చేసుకుంటే సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు. చింతపండు బదులు పులుసు కూరలు ఇవి కొంచెం వేసుకొని చేసుకుంటే కూరలు కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఈ ఒరుగులు చేసుకోవడానికి ముందు పచ్చిగా పుల్లగా ఉన్న మామిడికాయలు చూసుకుని తీసుకోండి. నేను ఇక్కడ మూడు మామిడికాయలు తీసుకున్నానండి. ముందు మామిడికాయలను శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని చెమ్మ అనేది లేకుండా తుడుచుకోండి. ఆ తర్వాత మామిడికాయలకి ముందు బాగా ఉన్న ఎడ్జెస్ని తీసేసుకుని ఒక పీలర్ తీసుకుని నేను చూపిస్తున్న విధంగా చెక్కు తీసేసుకోండి. ఇదే విధంగా కాయలన్నీ చెక్కు తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని ముక్కలు కట్ చేసుకోండి. ఈ ఒరుగులకి ముక్కల షేప్ అనేది ఏమీ ఉండదు, మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి అండి. కాకపోతే ముక్కలు కొంచెం మరీ మందంగా లేకుండా చూసుకోండి. మందంగా దళసరిగా ఉంటే ఎండడానికి ఎక్కువ టైం తీసుకుంటుందండి. మరి పలచగా కాకుండా మందంగా కాకుండా ఒక మాదిరి మీడియం సైజ్ ఉండేలా కట్ చేసుకోండి. ఇదే విధంగా ముక్కలన్నీ కట్ చేసుకుని పెట్టుకోండి. కట్ చేసుకుని మామిడికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోండి. పసుపు ఉప్పు వేసుకోవడం వల్ల ప్రిజర్వేటివ్ కింద పనిచేస్తుందండి, పురుగు పట్టకుండా ఉంటుంది. ఈ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టించండి. చాలామంది ఉప్పు పసుపు వేసి నైట్ మొత్తం నానబెడతారు, నాకు అలా ఇష్టం ఉండదు. ఇలా కలుపుకున్న ముక్కల్ని డైరెక్ట్గా సన్లైట్లో ఒక పల్చటి క్లాత్ వేసుకుని ఎండకి ఎండేంత వరకు ఆరబెట్టుకోవడమేనండి. బాగా ఎండ ఎక్కువగా ఉంటే ఒక త్రీ ఫోర్ డేస్లో ఆరిపోతాయి. కాస్త ఎండ తక్కువగా ఉంటే మాత్రం ఒక five to six days time పడుతుంది. ఈ వీడియో ఇంతకు ముందే చేశాను, పెట్టడానికి కాస్త లేట్ అయిందంతే. ఇదే కాకుండా పచ్చి మామిడికాయలు చేసుకుని మరికొన్ని రెసిపీస్, ఆమ్చూరు పొడి, పచ్చి మామిడికాయ తురుము సంవత్సరం పాటు ఎలా నిల్వ పెట్టుకోవాలి, ఆవకాయ చట్నీ, ఇవన్నీ కూడా విత్ కొలతలతో చేస్తున్నాయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, ఒకవేళ ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. ఈ మామిడికాయలు నాకైతే ఫోర్ డేస్ టైం పట్టిందండి ఎండడానికి. ఎండిన తర్వాత చూసారు ఎలా ఉన్నాయో, ఒరుగులు అయితే కరెక్ట్గా రెడీ అయిపోయినాయి. మీకు ఇలా సౌండ్ చేస్తే గలగల సౌండ్ రావాలి, అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ ఒరుగుల్ని ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలు స్టోర్ చేసుకొని సంవత్సరం మొత్తం పులుసుల్లోకి వాడుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుద్ది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కానీ ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, సెలెక్ట్ చేసుకుని ఆల్ అని ఎంచుకోండి. నేను ఏదైనా కొత్త వీడియో పోస్ట్ చేస్తే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you.